ఈ రోజు విడుదలైన తెలుగు చిత్రం కౌసల్య తనయ రాఘవాను సినిమా నటీనటులతో గాజువాక మోహిని థియేటర్లో సందడి చేశారు. ఈ సందర్భంగా చిత్ర దర్శకుడు స్వామి పట్నాయక్ మాట్లాడుతూ, ఈ రోజు గాజువాక మోహిని థియేటర్ నేను తీసిన ఈ సినిమా రిలీజ్ అయిన కౌసల్య తనయ రాఘవ చిత్రంలో నటించిన నటీనటులు మరియు సాంకేతిక సిబ్బంది, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో ప్రేక్షకులకు మధ్యన విజయవంతంగా ఈ చిత్రం విడుదలైందన్నారు. ఈ చిత్రాన్ని విజయవంతంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ముప్పై థియేటర్లో విడుదల చేయడం జరిగిందని తెలిపారు. ఈ సినిమా నిర్మాణ సమయంలో సహకరించిన కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలను తెలిపారు. ఈ కార్యక్రమంలో నిర్మాత అడప రత్నాకర్, హీరో రాజేష్ కొంజాడ, హీరోయిన్ శ్రావణి శెట్టి తదితర నటీనటులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు స్వామి పట్నాయక్, కౌసల్య తనయ రాఘవ మూవీ డైరెక్టర్ని. మా సినిమాని చూడడానికి, మా టీం అందరినీ ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మా సినిమాలో ఉన్న సెంటిమెంట్ కి ప్రతి ఒక్కరు కనెక్ట్ అయ్యారు. మాకు అది చాలా బాగా నచ్చింది. మీ టీం మా టీము మేము పడిన ప్రతి కష్టం, మేము కష్టపడిన ఈ ఈ టీం జర్నీ అంతా ప్రతి ఒక్కరికి నచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you very much. అలాగే మా రాజేష్ అన్న హీరో, శ్రావణి గారు అండ్ విలన్ వెంకీ, మిగతా క్యారెక్టర్లు అన్నీ కూడా చాలా అదరగొట్టేశాయి. అలాగే ఇంకెవరైనా చూడ చూడకపోతే ఖచ్చితంగా వెళ్ళి చూడండి, మిస్ అవ్వకండి. మిస్ అయితే చాలా ఫీల్ అవుతారు. మీకు నచ్చితే ఇద్దరిని తీసుకెళ్ళండి, నచ్చకపోతే పది మందికి చెప్పండి నచ్చలేదని. Thank you, thank you very much. Support చేయడానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, అలాగే మా అమ్మగారికి, మా నాన్నగారికి నేను నా జీవితాంతం రుణపడి ఉంటా. చాలా మందికి చాలా విధాలుగా నాకు చాలా విధాలుగా హెల్ప్ చేశారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు. Thank you, thank you very much. ఇలాంటి రోజు ఒకటి వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను తీసిన మొదటి సినిమా అందరికీ నచ్చుతుంది అని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నా ఊహకు నా ఊహకి మించి కూడా నాకు విజయాన్ని అందించారు. విజయం అందించిన ప్రతి ఒక్కరికి thank you very much.
ఈ సినిమా ఇంతవరకు వచ్చిందంటే కారణం మా ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్. ఇప్పుడు థియేటర్లో రిలీజ్ అయింది కదా, దీన్ని చూసి ఇంత బాగా మీకు నచ్చిందని మేము అనుకుంటున్నాం. మీకు నచ్చితే మా డైరెక్టర్ చెప్పినట్టు ఇద్దరు చెప్పండి, నచ్చకపోతే పది మందికి చెప్పండి. బట్ ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఫ్యామిలీ అంతా కూర్చొని చూసే ఒక మంచి సినిమా. మేము చెప్పే మేము super hit cinema, blockbuster cinema చేయలేదండి, ఒక మంచి సినిమా చేసాం. ఫ్యామిలీ అంతా కూర్చొని హ్యాపీగా చూడడానికి ఒక మంచి సినిమా చేసాం. మీ అందరికీ నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వచ్చి చూసిన వాళ్ళందరికీ thank you అంటే thank you so much, మనస్ఫూర్తిగా thank you.
వేస్టే. సో ఈ రోజు ఈ పొజిషన్ లో మమ్మల్ని మేము సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద చూసుకోవడం, మా వెనకాల మా ప్రొడ్యూసర్ గారికి, మా డైరెక్టర్ గారికి, ఇంత మంచి సినిమా ఇచ్చినందుకు డైరెక్టర్ గారికి, స్వామి పట్నాయక్ గారికి thank you so much అండి. ఆర్టిస్టులు చాలా మంది ఉంటారు, టాలెంటెడ్ ఆర్టిస్ట్, బట్ వాళ్ళని పైకి తీసుకురావడానికి ఇలాంటి డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ లేకపోతే వాళ్ళ టాలెంట్ అనేది బయటనే ఉండిపోతుంది, ఎక్కడో మూలన ఒక అట్టడుగున పడిపోతూ ఉంటుంది అనమాట. ఈ రోజు ఇంతమందితో కలిసి మేము చూడడం అనేది అసలు చెప్పలేము, అసలు మాటలో చెప్పలేకపోతున్నాము. సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద మమ్మల్ని మేము చూసుకుంటుంటే ఆ ఇక ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాం, అంత బాగుంది. ఆ, మ- మేము చేసిన దానికి ఇన్ని రోజులు వేరే వాళ్ళు ఎవరో చేస్తుంటే దానికి మేము చప్పట్లు కొడుతూ ఉన్నాము. బట్ ఈ రోజు మేము చేసిన దానికి ఆడియన్స్ అందరూ చప్పట్లు కొడుతుంటే కళ్ళలోంచి వాటర్ వచ్చేస్తున్నాయి, అసలు అంత బాగా అనిపించింది. Thank you so much. అసలు ఎక్కడ చూసినా పాలకొండ కానీ లేదు అంటే వైజాగ్, హైదరాబాద్ అన్ని హౌస్ఫుల్ అయినాయి. ఇంత ఎక్స్పె ఇంత వస్తుందని మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you, thank you so much.
ప్రేక్షకులందరికీ ఈ సినిమాకి వచ్చినందుకు, సినిమా పేరు కౌశల్య తనయ రాఘవ. ఈ సినిమా వచ్చేసి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళందరి వరకు ఈ సినిమా ప్రతి ఒక్కరు చూడొచ్చు. టికెట్ కూడా హండ్రెడ్ నుంచి వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఈ సినిమాలో ప్రతి సీను, ప్రతి టేక్ మొత్తం అంతా సూపర్ ఉంటుంది. ప్రీవియస్ గా మనోడు ఎవరు డైరెక్టర్ వచ్చేసి స్వామి పట్నాయక్ అని చెప్పి మన గాజువాక డ్రైవర్స్ కాలనీకి చెందిన అబ్బాయి. సో ఆయన షార్ట్ ఫిల్మ్ చేసేవాళ్ళు. అలాగలాగా మనకి ప్రొడ్యూసర్, పాలకొండల ప్రొడ్యూసర్ మనకి అవకాశం ఇచ్చారు మనకి ఈ యొక్క ఆ, సినిమా. సో సో అందరికీ చూడాలని చెప్పి మేము ఫ్రెండ్స్ ద్వారా అందరూ కోరుకుంటున్నాం అండి, అంతే. సో సినిమా వచ్చేసి ఇదిగో రాజేష్ గారు యాక్టింగ్ వచ్చేసి పీక్స్ వేరే లెవెల్. అలాగే శ్రావణి షీట్ అని చెప్పి అమ్మాయి కూడా చాలా బాగుంది. అలాగే ఫ్రెండ్స్ క్యారెక్టర్ వచ్చేసి ఆకాష్, ఇంకా చాలా మంది ఉన్నారు. So each and every one కూడా చింపేసి చింపేసి పడేశారు అంతే. చాలా బాగుందండి సినిమా.
గా ఉంది. నేను చాలా కాలం సినిమా చూసి ఏది ఎందుకో నాకు కొంచెం ఫ్రీ బ్రేకింగ్ టైం అని చెప్పి వచ్చి చూశాను. చాలా ఎక్సలెంట్ గా తీశారు. చిన్న సినిమా కాదండి, బ్లాక్ బస్టర్ సినిమా అనేది. ఆ మంచి టేకింగ్ కానివ్వండి, డైరెక్షన్ కానివ్వండి, చాలా ఎక్సలెంట్ గా ఉంది. మా ఈ టీమ్ కి మంచి భవిష్యత్తు ఉంటుందండి. చాలా బాగుంది, ఎక్సలెంట్, సూపర్ అండి, చాలా బాగుంది.
సినిమాలో మీకు ఏ సన్నివేశం బాగుందండి? సినిమాలో ఏ సన్నివేశం బాగుంది?
ప్రతి సన్నివేశం చాలా బాగుంది. ప్రతిది కూడా మనసుకు హత్తుకునే తీసారు డైరెక్టర్ స్వామి అనుకుంటా, కొత్త ఓకే, ఆయన చాలా బాగా తీశాడు. ఆయన ఇది ఫస్ట్ సినిమా అయినా కూడా చాలా కొత్తగా బాగా చా- చాలా బాగుంది. ఎక్సలెంట్ అండి. నెక్స్ట్ షో నుంచి ఖచ్చితంగా తెచ్చుకోవాలి మేము మళ్ళీ చూడాలంటే, అంత ఎమోషన్ అయ్యాం. సినిమా అయితే నాకు చాలా బాగుంది సార్. Please, thank you.